జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల ప్రత్యేక అధికారి రావు ఖాన్ అధ్యక్షతన అంతర్గాం కార్యాలయంలో స్వచ్ఛధనం పచ్చధనం కార్యక్రమంపై సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు సందర్భంగా ఖాన్ ఉదయ్ కిరణ్లు మాట్లాడుతూ ఐదవ తేదీ నుండి జరిగే స్వచ్ఛధనం పచ్చధనం కార్యక్రమంపై సూచనలు సలహాలు ఇవ్వడం జరిగిందని ప్రతిరోజు గ్రామ కార్యదర్శులు గ్రామంలోని వాడవాడలా తిరుగుతూ గ్రామ సమస్యలను తెలుసుకుంటూ ప్రతిరోజు వాడల్లో పరిశుభ్రతను పాటిస్తూ ప్రజలు అనారోగ్యన బారిన పడకుండా చూసుకోవాలని తెలియజేశారు ప్రతిరోజు ఎవరి విధులను వారు సక్రమంగా నిర్వర్తించాలని వివిధ శాఖల వారిని ఆదేశించారు టోటల్ జీపీస్ కూడా మేము డిస్ట్రీ పంపేయాల్సి ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ ఏదైతే మాకు డే వై ప్రోగ్రామ్ ఉన్నాయో అవన్నీ కూడా ఉపయోగం మీరు అందరూ కూడా వాట్సాప్లో పెట్టండి ఫస్ట్ గ్రూప్లో పెట్టేస్తే మీరు ఆల్రెడీ నేను మీకు డే వైజ్ షెడ్యూల్ ఏమేమి చేయాలి అనేది అందులో ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా అంటే సక్సెస్ చేయాలి ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎందుకు రమ్మన్నామంటే మనకు ఫస్ట్ డే ర్యాలీ ఉంది స్కూల్ పిల్లలతో అంటే డిపార్ట్మెంట్ అందరు ఆఫర్స్ కానివ్వండి మా ఎన్నిఎంస్ కానీ టీచర్ మా అందమైన టీచర్స్ కానివ్వండి తర్వాత మీ సీసీలు కానివ్వండి అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి డీపీ లెవెల్లో స్కూల్ పిల్లలతో తయారీ చేయాల్సి ఉంటుంది కాబట్టి ప్రస్తుతం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చేయాలని చెప్పి నేను చెప్పడం మీ ఎంఏ గారు చెప్పండి ఐదో రోజులు టైమింగ్ టైమింగ్తో ఎంపీ గారు ఆ టైమింగ్కు అందరూ కూడా అక్కడ డీపీలో గ్యాదరీ స్కూల్ స్టూల్ అందరూ గ్యాదరీ అట్లా విలేజ్ లెవెల్లో కూడా అవేర్నెస్ పంపించాలి ఇందాక మా మెడికల్ ఆఫీసర్ కూడా ఎక్కడ త్రీ మంత్స్ సీజర్ డీసీస్ బాగా వస్తాయి మీరు అందరూ కూడా మీ ఇంటిలో ఇంటి పక్క అవి మీ ఇంటి కలిసరం అనుకుంటుందని చెప్పండి అదేవిధంగా మీకు అందరూ కూడా తెలుసు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనం ఆల్రెడీ జీపీస్లో పెద్ద సెకండ్స్లో మనం అంటే ఇన్స్ట్రక్షన్ పోయినాయి అందరూ కూడా చేస్తారు ట్యాంకింగ్ చేస్తున్నారు అదేవిధంగా టీచింగ్ చేస్తున్నారు మళ్ళీ ఆయిల్ పాంప్స్ కూడా అవి చేస్తుంటారు ఆయిల్ చేస్తున్నారు కాబట్టి మీరు ఎక్కడ కూడా వాటర్ స్టా స్టాండర్స్ కాకుండా మంచిగా అంటే సెక్రటరీ కూడా మీరు మీ జీపీలలో శుభ్రంగా ఉండేటట్టు చూసుకుంటారు ఎందుకంటే కొన్ని చోట్ల కలెక్టర్ గారు వస్తే చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటారు కాబట్టి మీ అందరూ కొత్తగా వచ్చింది కాబట్టి అంటే ఎక్కడ వేసినా ఏ డిస్టులో వేసినా చాలా మీ అందరు కూడా అవగాహన ఉంది కాబట్టి ప్రత్యేకంగా మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు అయినా కూడా ఏంటంటే నా నుండి నేను మీకు మెసేజ్ ఇస్తున్నా మీ జీపీలో మాత్రం మీరు ఎక్కడైతే పిచ్చి మొక్కలు నాలెడ్జ్ ఉన్నాయో ర్యాలీస్ పాటలు కూడా ఉన్నాయి అయితే మాత్రం ఈ కార్యక్రమంలో ఎంపీఓ వేణుమాధవ్ హెల్త్ అసిస్టెంట్ సురేష్ కుమార్ గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులు ఏపీఓ రమేష్ ఏపీఎం ఏఎన్ఎంస్ ఆశా ఏడబ్ల్యూటీఎస్ హాజరయ్యారు